నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వాళ్లకు ఈరోజు వ్యాపార వ్యవహారిక విషయాల్లో కావచ్చు, ఎగుమతులు దిగుమతులు నిర్వహించేటటువంటి వ్యాపారస్తులందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అనవసరమైనటువంటి విషయాల్లో దూరంగా ఉండటం మంచిది. పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఐశ్వర్య మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసినటువంటి పూజ మహాగణపతి స్వామి వారికి విశేషమైనటువంటి తామర పుష్పాలు సమర్పణ చేయండి. వృషభ రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగ విషయాలు కలిసి వస్తాయి. రహస్య సమాచారాలు ఉంటుంటాయి. ఇతరుల వలన కాస్త ఇబ్బంది పడే సందర్భాలుంటాయి. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ఇతరులతో ఉన్నటువంటి సాన్నిహిత్యం వలన పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. వ్యాపార విషయాల్లో వేరువేరు రూపాల్లో కాస్త శత్రుత్వ భావనలు ఏర్పడుతూ ఉంటాయి. ఇతరులతో వ్యవహరించే సందర్భంలో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం హేరంబ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ పసుపు గణపతికి అర్చన నిర్వహించండి. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో కాస్త ఒత్తిడి ఏర్పడుతుంది. ఎదుటివారు మిమ్మల్ని అనుమానపు భావనలతో చూస్తూ ఉంటారు. వారి వలన మానసికమైనటువంటి ఇబ్బందులు ఏర్పడుతుంటాయి. ఆర్థికంగా కూడా నష్టపోయే సూచనలు ఉంటాయి. కాబట్టి అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం యోగ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ మహాగణపతి స్వామి వారికి ఎరుపు రంగు పుష్పాలను సమర్పణ చేయండి. సింహరాశి వారు ఈరోజు ఆరోగ్యాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. వృత్తి, విద్య, కుటుంబపరమైనటువంటి అంశాల్లో మీకున్నటువంటి బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించే ప్రయత్నం చేయండి. అనవసరమైనటువంటి విషయాల్లో, సమస్యల విషయంలో కఠినంగా వ్యవహరించే ప్రయత్నం చేయండి. అధికారులతో సమావేశంలో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ప్రమాద గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ వినాయక స్వామి వారికి మోదకములు సమర్పణ చేసి అర్చన నిర్వహించండి.
కన్యారాశి వాళ్లకు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తగా ఉండాలి. భవిష్యత్తు అవసరాల కోసం నిస్వార్థంగా సేవ చేసే ప్రయత్నం చేయండి. వేరువేరు రూపాలలో రావాల్సిన బాకీలను వసూలు చేసుకుంటారు. విద్యా సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామి వారికి పుస్తక పూజను నిర్వహించండి. తులారాశి వారు ఈరోజు మంచి మంచి కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. శత్రువర్గం వారి యొక్క ఇబ్బందులు తొలగిపోతూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో జ్వరానికి సంబంధించిన, గొంతుకు సంబంధించిన అనారోగ్యాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ధైర్య గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామి వారిని మందార పుష్పాలతో పూజించండి. వృశ్చిక రాశి వాళ్లకు ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఇతరులతో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాల్లో చిన్న చిన్న సమస్యలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం గజానన స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ గణపతి స్వామివారి అర్చనను నిర్వహించండి. ధనుసు రాశి వారు శ్రమకు తగినటువంటి గుర్తింపు, గౌరవాన్ని పొందుతుంటారు. ఆర్థిక ప్రయోజనాలు కలిసి వస్తుంటాయి. సమాజంలో అందరితో కూడా కలిసిమెలిసి పనిచేసే ప్రయత్నాలు చేస్తుంటారు. అనవసరమైనటువంటి విషయాలకు దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్వేతార్క గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని జిల్లేడు పుష్పాలతో పూజించటం మంచిది. మకర రాశి వారు ముఖ్యమైనటువంటి వస్తువులను అమ్మివేసే ప్రయత్నం చేస్తుంటారు. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాల విషయంలో తొందరపడకూడదు. అంతేకాకుండా ఆస్తుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. పిల్లల యొక్క అనారోగ్య సమస్యలు బాధ పెడుతూ ఉంటాయి. ఉద్యోగ నిర్వహణలో క్రమశిక్షణతో వ్యవహరించే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి పంచామృతములతో అభిషేకాన్ని నిర్వహించండి. కుంభరాశి వాళ్లకు ఉద్యోగ విషయాల్లో ముఖ్యమైనటువంటి అవకాశాలు కలిసి వస్తుంటాయి. నష్టపోయినటువంటి వస్తువులను తిరిగి సంపాదించుకోగలుగుతారు. కుటుంబ పరిస్థితులు అభివృద్ధిలోకి రాగలుగుతూ ఉంటాయి. విశ్రాంతిని కోరుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వాతాపి గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామి వారికి విశేషమైనటువంటి ఫలములు, అర్చనను సమర్పణ చేసుకోవటం, గుంజిళ్ళు సమర్పణ చేయటం కూడా చాలా మంచిది.
మీనరాశి వాళ్లకు ఈరోజు సలహాదారుల విషయంలో ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. సరి అయినటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోతారు. ఆరోగ్య విషయాల్లో ఒత్తిడి ఏర్పడుతుంది. అనాలోచితమైనటువంటి నిర్ణయాల వలన ఆర్థికంగా నష్టపోయేటటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేసుకోవటం, మహాగణపతి స్వామివారికి కుంకుమార్చన నిర్వహించటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.